Dholak Yadagiri గారు పాట పాడాక మీకు పాడతారా, ఇప్పుడు మాట్లాడతారా? డోలక్ యాదగిరి గారు రండి. ఈయన గద్దర్ గారితో కలిసి పనిచేశారు. ఈయన పాపం 10 నిమిషాల నుంచి పాడదామని వెయిట్ చేస్తున్నారు. అందుకోసం నాన్న నువ్వు మంచిగా ప్రశాంతంగా పాడు నాన్న, ఏం కంగారు లేదు. ఒక పాట ఎట్లా ఉండాలని కూల్గా పాడు. రెండు కావాలి.
ముందుగా ఈరోజు రేపు 31 తారీఖు నాడు జరుపుకోవాల్సినటువంటి జరుపుకునే కార్యక్రమాన్ని మునుముందుగానే మన త్యాగరాయ గాన సభలో ఆయన వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషకరమైనది, గొప్ప విషయం. ఎందుకనంటే చాలామంది జయంతి నాడే జరుపుకోవాలి, నేను జరుపుకోవాలని పోటీ పడుతూ చాలామంది చేస్తూ ఉంటారు. అలా కాదు, ఆయన నిత్యం ప్రజల మధ్యలో ఉండి ఉన్నాడు, భౌతికంగా లేకున్నా కానీ ఆయన పాటగా ప్రజల మనిషిగా ఎల్లప్పుడూ ఈ నేలపైన ఉండే ఉంటుంది పాటతో పాటు అని చెప్పేసి ఈరోజు ఏర్పాటు చేసినందుకు మేమే ముందు పెట్టాలనుకున్నాం. మాకంట ముందే త్యాగరాయ గాన సభలో మన పెద్దలందరూ పెట్టినందుకు మీ అందరికీ మా ప్రజా ఉద్యమ కళాకారుల వేదిక తరపున మీ అందరికీ కళాభివందనాలు. మాకు ఇప్పుడే తెలుసు, మన ప్రఫుల్ రామరెడ్డి అన్న చెప్తే ఇక్కడ జరుగుతుంది సభ అంటే మనమే అనుకున్నాం కదా, మనకంటే ముందు జరుగుతుందా, పోదాం పదా అనుకున్నా, వచ్చేసినాం అన్నతోటి. ఇక్కడికి వస్తున్న సందర్భంలో మన కవాలి బాలన్న అల్లుడని ఆయన వస్తున్న నేను చాలాసార్లు చూస్తున్నా అని చెప్పి వస్తున్నా అని అంటే క్రమంలో చాలా సంతోషపడ్డా. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మేము వస్తున్న సందర్భంలో మా దొమ్మట వెంకటేష్ అని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. నా జీవితం అంతా ప్రజల వైపు, ప్రజల పాట వైపే నడిచింది మాది. గద్దరన్న, సంజీవ్ అన్న, దివాకర్ అన్న, కవాలి బాలన్న వీళ్ళందరూ కూర్చొని శిక్షణలు పాటలు నేర్స్తున్న సందర్భంలో నేను ఛాయి నీళ్ళు అందించిన వాడిని చిన్న పోరన్ని. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ఎవరికి ఏ పొలిటికల్ కానీ వేరే వాళ్ళకి కానీ నేను ఎక్కడ పాటలు పాడలేదు, ఎక్కడ స్టేజీలో ఫోటోలు ఇవ్వలేదు, నేను ఇంతవరకు ఎక్కడ కూడా కనిపించలేదు. ఆ ఎవరైతే అమరులైనటువంటి ఆ జననాట్య మండలిలో అమరులైనటువంటి చెప్పిన విధానంతో నేను నడుస్తూ ఉన్నాను. ఈరోజు మనల్ని గుర్తించి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు తెలుపుతూ, సాగానే గానా నాగాని గానానో ఆం సగి నగి నగనా హానాగి నాగానో. మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరో, మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరో, జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరో,
జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరో.
ఆ జానపదము జీవకణములో జీవాక్షరాలెవరో, మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరో, జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరో. చినిగిన దోతి రుమాలును ఎవరు అలుముకుందురో,
చినిగిపోయిన దోతి రుమాలును
ఎవరు చుట్టుకుందురో, అలిగిన గొంగడి బొంతను ఎవరు వేసుకుందురో,
అలిగిన గొంగడి బొంతను
ఎవరు వేసుకుందురో. చినబోయిన చేతి కర్రను, ఆ చినబోయిన చేతి కర్రతో సాహసమెవరు చేతురో,
మూగబోయిన గొంతులో
రాగమెవరు తీసెదరో,
జీరబోయిన గొంతులో
జీవమెవరు పోసెదరో. అలిగి చినిగిన దోతి రుమాలును మేము చుట్టుకుంటాము, చినిగిన దోతి రుమాలును మేము చుట్టుకుంటాము, అలిగిన గొంగడి బొంతను మేము వేసుకుంటాము, అలిగిన గొంగడి బొంతను మేము వేసుకుంటాము. చినబోయిన చేతి కర్రతో, ఆ చినబోయిన చేతి కర్రతో సాహసము చేస్తాము, మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరో, ఆ రాగం ఎన్నటికీ ఆగదు, ఎన్నటికీ ఆపము. మేము ప్రతి పల్లెన నీ పాట ఉండే ఉంటది. వీరునికి చావు లేదు, విప్లవము ఆగిపోదు.
వీరునికి చావు లేదు, విప్లవము ఆగిపోదు.
వీరునికి చావు లేదు, ఆ వీరునికి చావు లేదు, విప్లవము ఆగిపోదు.
వీరునికి చావు లేదు, విప్లవము ఆగిపోదు.
నువ్వు జనము గుండెవో మాయన గద్దారన్నా,
నువ్వు జనము గుండెవే మాయన్న గద్దరన్నా.
నువ్వు జనము గుండెవే మాయన గద్దారన్నా.
నువ్వు జనము గుండెవే మాయన్న గద్దరన్నా.
పులుదేశటొల్ల నువ్వు కుడగట్ట గదిలినావు,
పులి చేసేటోళ్ళ నీవు కుడగట గదిలినావు.
రైతన్నల బాధలను ఎదలో నా దలుసుకొని
రైతన్న బాధలను ఎదలోన తలుసుకొని
ఆ హక్కుల కోసమే మాయన గద్దరన్నా.
హక్కుల కోసమే మాయన్న గద్దరన్న.
పొరు పాటవైనవే మాయన్న గద్దరన్నా.
పొరుబాటవైనవే మాయన్న గద్దరన్న.
అరే తెలుగు పల్లెలల్లో నువ్వు ఎడ ఉన్నగాని,
ఆ తెలుగు పల్లెలల్లో నువ్వు ఎడా ఉన్నగాని,
ఏ పల్లెకు పోయి అడిగిన మా గద్దరన్నా అన్నారు.
ఏ పల్లెకు పోయి అడిగిన మా గద్దరన్న అన్నారు.
ప్రతి గుండె మనసులో మాయన్న గద్దరన్నా.
చాల్ అరే అరే ప్రతి మనిషి గుండెలో మాయన్న గద్దరన్న.
ఆ ప్రతి మనిషి గుండెలో మాయన్న గద్దరన్నా.
ప్రతి మనిషి గుండెలో మాయన్న గద్దరన్న.
నిత్యము వెలుగువే మాయన్న గద్దరన్నా.
నిత్యము వెలుగువే మాయన్న గద్దరన్న.
కలిగచ్చే కళ్ళు మానే డప్పు సంకా దరువులేసే,
కాలు గజ్జె గల్లు మానే డంబులేసే.
అరే కలిగచ్చే కళ్ళు మానే డప్పుల దరువులేసే,
కాలు గజ్జె గల్లు మానే డప్పుల సంగలేసే.
ఆహా డోలకు డోలుతో మాయన్న గద్దరన్నా.
ఆ డోలకు డోలుతో మాయన్న గద్దరన్న.
ఆ ప్రతి పల్లె పాటవే మాయన్న గద్దరన్నా.
ప్రతి పల్లె పాటవే మాయన్న గద్దరన్న.
నీకు మరణమనేదే ఏడలేనే లేదు మాయన్న, అరే ఏడలేనే లేదే నీ పాటకు మరణం ఏడలేనే లేదు మాయన్న.
మాయనేది లేదు మాయన్న. నీ పాటకు మరణము లేదు, లేదే లేదు మాయన్న.
అన్యాయము జరిగితే మాయన్న గద్దరన్నా,
అన్యాయము జరిగితే మాయన్న గద్దరన్న.
ఎదిరించి అడగమన్నావు మాయన్న గద్దరన్న.
ఎదిరించి అడగమన్నావు మాయన్న గద్దరన్న.
రాజ్యాంగంలో ఉన్న హక్కులను కోసము తెలిపి,
రాజ్యాంగంలో ఉన్న అన్ని హక్కులన్నీ నువ్వు తెలిపి,
రాజ్యాంగంలో ఉన్న హక్కులన్నీ నీవు తెలిపి,
రాజ్యాంగంలో ఉన్న హక్కులన్నీ నీవు తెలిపి,
అరే రాజ్యాంగముతో మాయన్న గద్దరన్న.
ఆ రాజ్యాంగముతో మాయన్న గద్దరన్న.
అరే చివరి పాటలో మాయన్న గద్దరన్న.
ఆ చివరి బాటలో మాయన్న గద్దరన్న.
పట్టు విడువలేదులే మాయన్న గద్దరన్న.
నువ్వు విడువలేదులే మాయన్న గద్దరన్న.
ఆ పట్టు విడువలే మాయన్న గద్దరన్న.
ఆ పట్టు విడువలే మాయన్న గద్దరన్న.
జోహార్ గద్దరన్నకి, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకి.
జోహార్ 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 జోహార్.
మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ఉద్యమాభివందనాలు. మేము ఎక్కడ కూడా ఎవరితానో కూడా డబ్బుల కోసం ఇంతవరకు మేము పాట పాడలేదు. మేము గద్దరన్న వాళ్ళు చెప్పినట్టుగానే జోలతో పట్టుకొని మీకు ఎవరైనా రూపాయి ఇస్తేనే తీసుకోండి తప్ప ఎక్కడ కూడా ఎప్పుడు కూడా పాట అమ్ముడు పోదు, దాన్ని మీరు ఖచ్చితంగా నిలబెట్టాలన్నాడు. ఆ కోణంతో నడుస్తూ ఉన్నాం. కాబట్టి మీ అందరి దీవెనలు కూడా మాలాంటి ఉద్యమ కళాకారులకు మీ అందరి దీవెనలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you, thank you sir. Sir ఒక్క మాట సార్, సార్ సార్ ప్లీజ్ sir, sir ఒక్క మాట.
చాలా అద్భుతంగా పాడారు. ఒక్కసారి ప్రెస్ ఫోటో.
గద్దరన్న గురించే ఎందుకు అంటున్నా అంటే, గద్దరన్న నిన్న మొన్న జరిగిన సంఘటనలు మీరు అందరు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ మాట అన్న వాళ్ళు దాన్ని వెనక్కి తీసుకోవాలి. అట్లనే తనను అరెస్ట్ కూడా చేయాలి. అది సరి అయింది కాదు. గద్దర్ అవార్డుల గురించి ఎప్పుడు పనిచేయలే. అవార్డులు తీసుకోవాలంటే ప్రపంచ దేశాలు అన్నిస్తుండే. గద్దర్ is legend. ప్రపంచ దేశాలలో కూడా తన పాట మ్రోగింది, మ్రోగుతూనే ఉంది. గద్దర్ అంటేనే లెజెండ్, ఇది అందరికీ మనకు తెలుసు. ఆ రెండు మాటలు చెప్పడం కోసం మా ప్రజా కళాకారుల వేదిక మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, ఎవరైనా సరే తనను తప్పకుండా అరెస్ట్ చేయాల్సిందే. ఈ రాజ్యం ఎక్కడ పోతుంది అనేది కూడా మనం ఆలోచన చేయాలని చెప్తూ ఈ మాకు అవకాశం ఇచ్చిన ఈ పెద్దలకు మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అట్లనే మా జాయింట్ యాక్షన్ కమిటీకి కూడా ధన్యవాదాలు. అన్నవాళ్ళు ఇప్పుడే వచ్చారు, ప్రఫుల్ రామరెడ్డి అన్న కావచ్చు, ప్రసాద్ అన్న కావచ్చు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు అన్న. ముందుగా వేదిక మీద ఉన్న పెద్దవాళ్ళందరికీ కూడా మీ పాదాలకు వందనాలు మా కళాకారుల తరపున.
ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు నేను చాలా దూరం పోను, కానీ అన్న, మేము ఎక్కడ కూడా ఏ పాట పాడినా ఏది పాడినా ప్రజల కోసమే పాడతాము, ప్రజల కోసమే నిలబడతాము, ప్రజల దిక్కే ఉంటాము, సమస్యల దిక్కే ఉంటాము అని తెలియజేస్తూ thank you, thank you మరి ఒకసారి ఈ కమిటీకి.